ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, కోట్లిచ్చినా కొనలేని ఆస్తిని ఇవ్వబోతున్నా, నువ్వు గర్వంగా బ్రతకడం కోసం ఇస్తున్న గొప్ప అవకాశం ఇది, అస్సలు చేజార్చుకోకు అని చెప్పి స్వయంగా బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఒక్కసారి మీకున్న సమస్య గురించి గురువుగారిని సంప్రదించండి. శ్రీ shirdi సాయిబాబా జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161. బాబాగారు పంపించిన సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక పల్లెటూరులో ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. భర్త పేరు రామయ్య, భార్య పేరు పద్మ. వారికి ఒక్కగానొక్క కొడుకు సురేష్ ఉండేవాడు. అయితే కొడుకుని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉండేవారు. రామయ్యకి ఒక కన్ను ఉండేది కాదు. ఒంటి కన్ను వాడని ఊర్లో వాళ్ళందరూ కూడా హేళన చేస్తూ ఉండేవారు. చిన్నపిల్లలైతే మరీ ఎక్కువగా హేళన చేస్తూ ఉండేవారు. దానితో పాటుగా సురేష్ స్నేహితులు కూడా అతన్ని చూసి భయపడుతూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు సురేష్ తన స్నేహితులతో ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా తండ్రి వాళ్ళందరినీ కూడా తిట్టి అక్కడి నుండి పంపించేస్తాడు. సురేష్ అలిగి కోపంతో, ఏంటమ్మా అసలు నన్ను ఏ ఆట ఆడుకోనివ్వట్లేదు నాన్న, నాన్నని చూస్తేనే నా స్నేహితులందరూ భయపడుతున్నారు, దానికి తోడు వచ్చి ఆయన గట్టి గట్టిగా అరుస్తున్నారు అని చెప్పి తల్లి పద్మతో అంటాడు. అప్పుడు తల్లి పద్మ ఇలా చెప్తుంది, లేదు నాయనా, గోటి బిళ్ళ అనేది చాలా ప్రమాదకరమైన ఆట, దానివల్ల దెబ్బలు తగలవచ్చు, అందుకే నాన్నగారు అరిచారు, ఆ ఆట కాకుండా వేరే ఆట ఆడుకోండి అని చెప్పి చెప్తుంది. సరేలే, నేను వేరే దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను అని చెప్పి సురేష్ స్నేహితులతో కలిసి వేరే దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాడు. మరునాడు స్కూల్కి వెళ్ళే టైంలో నాన్న నీతో పాటు వచ్చి నిన్ను దిగబెడతారు, నువ్వు ఒంటరిగా వెళ్ళకు అని చెప్పి పద్మ చెప్తూ ఉన్నా కూడా కొడుకు, లేదు లేదు, నాన్నని నా స్కూల్ దగ్గరికి రావద్దని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలమ్మా, స్కూల్ దగ్గరికి వస్తే అందరూ నన్ను అసహించుకుంటున్నారు, నాన్నని చూస్తే భయపడుతున్నారు, వీడి కొడుకువా నువ్వు అని చెప్పి చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు, అసలు నాన్నని స్కూల్ దగ్గరికి నువ్వు పంపించకు, అయినా నేను నా స్నేహితులతో కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పి గబగబా వెళ్తూ లంచ్ బాక్స్ తీసుకెళ్ళడం మర్చిపోతాడు. కొడుకు వెళ్ళిన కాసేపటికి చూసిన పద్మ, అయ్యో హడావిడిలో పడి వీడు లంచ్ బాక్స్ మర్చిపోయి వెళ్ళిపోయాడు, నువ్వు ఆధార్లోనే కదయ్యా వెళ్తున్నావు, ఈ భోజనం డబ్బాన్ని అక్కడ స్కూల్లో ఇచ్చేసి వెళ్ళు అంటే స్కూల్కి రావద్దు అంటున్నాడే, అక్కడికి వెళ్తే వాడు చాలా చిరాకు పడుతున్నాడు, వాడు నాతో కోపంగా మాట్లాడుతున్నాడు, నువ్వే వెళ్ళి ఇచ్చిరారాదు అనేసి భార్యతో అన్నా కూడా భార్య నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, మీరు వెళ్ళేదారే కదా, పొలానికి వెళ్ళే మధ్యలో ఇచ్చి వెళ్తే ఏమవుతుంది చెప్పండి, ఏం కాదు, వాడు ఏమైనా అంటే నాకు చెప్పండి, నేను వాడిని అడుగుతాను అని చెప్పి భర్తని బలవంతంగా పంపిస్తుంది. రామయ్య ఇక కాదనలేక వాడు ఎక్కడ ఆకలితో ఉంటాడో అని చెప్పి వెళ్ళి స్కూల్ దగ్గరికి సెక్యూరిటీని అడుగుతాడు సురేష్ని పిలవమని. సురేష్ బయటికి వచ్చి, ఎందుకు నాన్న వచ్చావు, నేనేమీ ఒకరోజు తినకపోతే ఏమీ కాదు, నిన్ను స్కూల్ దగ్గరికి రావద్దని ఎన్నిసార్లు చెప్పానో, అసలు నా మాటలు పట్టించుకునే పట్టించుకోవు, నీకు నా గురించి అసలు పట్టింపే లేదు అని చెప్పి నానా మాటలు అంటాడు. సరేలే నాయన, అమ్మ బలవంతంగా ఈ క్యారేజ్ ఇచ్చేయమంటే వచ్చాను, తీసుకో వెళ్ళి తిను, అయినా లోపలికి వెళ్ళు, క్లాసులు జరుగుతూ ఉండుంటాయి కదా అని చెప్పి రామయ్య చిన్నబుచ్చుకొని అక్కడి నుండి పొలానికి వెళ్ళిపోతాడు. సాయంత్రం స్కూల్ నుండి తిరిగి వచ్చిన సురేష్ తల్లిని చూసి, ఎన్నిసార్లు చెప్పానమ్మా నాన్నగారిని స్కూల్ దగ్గరికి పంపించొద్దని, అక్కడ అందరూ పిల్లలు భయపడుతున్నారు, అంతా కూడా ఒంటికన్న రాక్షసుడు అని చెప్పి నన్ను హేళన చేస్తున్నారు, నువ్వు క్యారేజ్ మర్చిపోతే ఆ రోజు తినకుండా అయినా ఉంటాను, కానీ నాన్నతో మాత్రం ఇచ్చి పంపించకు, నాన్నతో ఇచ్చి పంపించినా కూడా నేను అసలు భోజనం చేయను అని చెప్పి అంటాడు. అదేంట్రా అలా మాట్లాడతావు, నాన్నతో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అన్నా కూడా అసలు వినిపించుకోకుండా చిరాకుగా బయటికి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకి స్కూల్ అయిపోయి కాలేజ్లో చేరుతాడు. పట్నంలో కాలేజ్లో ఉంటూ ఉంటాడు సురేష్. అయితే పట్నం నుండి రామయ్య స్నేహితుడు ఒకతను వచ్చి, ఏంటి రామయ్య నీ కొడుకు పట్నంలో చదువుకుంటున్నాడంట కదా, ఏం చదువుకుంటున్నాడు అని చెప్పి అడుగుతాడు. ఇంజనీరింగ్ చదువుతున్నాడయ్యా. ఇంజనీరింగ్ అంటే చాలా ఖర్చు అవుతుంది కదా రామయ్య, ఎక్కడ ఉంటున్నాడు, ఏ కాలేజు అని చెప్పి అన్ని వివరాలు అడుగుతాడు. అప్పుడు పలానా కాలేజ్ అని చెప్పి హాస్టల్లో ఉంటే భోజనం సరిగ్గా ఉండట్లేదని స్నేహితులతో కలిసి ఇల్లు తీసుకుని ఉంటున్నాడు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఖర్చులు బాగా పెరుగుతాయి కదా, నీకొచ్చిన సంపాదన సరిపోతుందా, నీకొచ్చిన దానికన్నా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది పట్నంలో కాలేజ్ ఫీజు, ఇంట్లో ఉంటున్నాడు అంటున్నావు, ఇంకా ఎక్కువ ఉంటాయి ఖర్చులు అంటే, అవును ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కానీ తప్పదు కదా, వాడి జీవితం బాగుంటే మాకు అంతే చాలు కదా, అంతేకాదు వాడు చాలా బాగా చదువుతాడు కూడా అని చెప్పి అంటాడు. సరే రామయ్య, నాకు పట్నంలో నా గోడౌన్ చూసుకోవడానికి నా మనిషి అంటూ కావాలి, నీకు ఉండడానికి కూడా ఇల్లు ఇస్తాను, ఇక్కడ వచ్చే డబ్బుల కన్నా కాస్త ఎక్కువ డబ్బులే ఇస్తాను, నీకు ఇష్టమైతే అక్కడికి వచ్చి ఉండు అంటే, సరే నా భార్యతో ఒకసారి విచారించి ఒక 2 రోజుల్లో నీకు విషయం చెప్తాను అని చెప్పి స్నేహితుని పంపిస్తాడు రామయ్య. ఇంటికి వచ్చిన తర్వాత భార్యతో ఇలా చెప్తాడు, ఇలా నా స్నేహితుడు పట్నం రమ్మంటున్నాడు, అక్కడ గోడౌన్ చూసుకోవాలి అంట, అంతేకాదు మనకి ఉండడానికి ఇల్లు ఇస్తానంటున్నాడు, పట్నంలో వాడు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు కదా, మనం అక్కడే ఉంటే వాడు మనతో పాటు ఉంటే నీ చేతి భోజనం తినొచ్చు అని చెప్పి అంటే, ఇక్కడికన్నా కాస్త డబ్బులు ఎక్కువ వస్తున్నాయన్నప్పుడు ఎందుకు వెళ్ళొద్దయ్యా, ఇక్కడ నానా కష్టం చేస్తున్నావు, అసలు విశ్రాంతి అనేదే తీసుకోకుండా పని చేస్తున్నావు, పట్నం వెళ్తే కాస్త డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, నీ కష్టము ఇంకొంచెం తగ్గొచ్చు కూడా అని చెప్పి అంటుంది. నువ్వు ఏమంటావో అన్న దీనితోనే నేను వెంటనే సరే అని చెప్పలేదు. నువ్వు ఒప్పుకుంటే, నువ్వు వస్తానంటే నాకు అంతకన్నా కావాల్సిందేంటి, ఇప్పుడే నా స్నేహితుడికి కబురు పెడతాను అని చెప్పి కబురు పెట్టి 2 రోజుల్లోనే వాళ్ళు పట్నానికి వెళ్ళిపోతారు. పట్నానికి వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత రామయ్య పద్మతో ఇలా అంటాడు, మనమంటే ఇక్కడ వండుకొని తింటున్నాం, వాడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఏంటో, అసలే మగపిల్లోడు చేతులు కాల్చుకుంటూ ఉంటాడు అని అంటే, అవునండి వాడు ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళి ఒకసారి మనం ఇక్కడికి వచ్చేసాము, ఇక్కడే ఉంటున్నాము అని చెప్పండి, వాడిని కూడా వచ్చి మనతో ఉండమని చెప్పండి అంటే, నేను వాడి దగ్గరికి వెళ్తే వాడు మళ్ళీ నన్ను కోప్పడతాడే, నేను వెళ్ళను అని చెప్పి అన్నా కూడా భార్య బతిమలాడుతుంది. సరేలే ఒక్కసారి వెళ్ళి కలుస్తాను అని చెప్పి సురేష్ ఎక్కడైతే ఉంటున్నానని చెప్పాడో ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని అడుగుతాడు. ఇక్కడ సురేష్ అనే ఒక అబ్బాయి ఉంటున్నాడు, ఇంజనీరింగ్ చదువుతున్నాడు, కాస్త అబ్బాయిని పిలుస్తారా అంటే, కింద ఇంట్లో ఎవరు ఉండట్లేదు, పైన ఉంటున్నారు. ఆయన సురేషా, మీరేమవుతారు అంటే నేను సురేష్ వాళ్ళ నాన్నను అని చెప్తాడు. అయితే సరే ఇక్కడే ఉండండి, నేను పిలుచుకొని వస్తాను అని చెప్పి పైకి వెళ్ళి సురేష్కి మీ నాన్న వచ్చారు, కింద వేచి చూస్తున్నారు అని చెప్తాడు. సురేష్ గబాగబా కిందికి వచ్చి, ఏంటి నాన్న ఎక్కడ ఉన్నా వచ్చేస్తావు, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, ఏదైనా అవసరం ఉంటే ఉత్తరం రాస్తాను కదా, మీరెందుకు ఇక్కడికి వచ్చారు, నాకు సెలవులు వచ్చినప్పుడు నేనే వస్తాను కదా ఊరికి అంటే, మేము ఊర్లో ఉండట్లేదు నాయన, ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడికి ఒక 2 వీధుల అవతలే ఉంటున్నాము, మంచి ఇల్లు కూడా ఉంది, చాలా పెద్దది, నువ్వు మాతో పాటు కలిసి ఉంటావు అని చెప్పి నిన్ను పిలుచుకురమ్మంది మీ అమ్మ, అందుకే వచ్చాను అంటే, నాకు ఇప్పుడు రావడం కుదరదు, ఒక 2 రోజులు ఆగిన తర్వాత వస్తాను, లేదా ఆదివారం నాడు వస్తాను, మీరు వెళ్ళండి ఇక్కడ నుండి అంటాడు. అయితే రామయ్య వెళ్ళిపోయిన తర్వాత పైకి వెళ్ళిన సురేష్ని మిగతా స్నేహితులు అడుగుతారు, ఎవరు వచ్చింది అని. మా ఇంటి పనివాడు వచ్చాడు అని చెప్పి అంటాడు. అవునా, అవునులే, మీ నాన్నగారేమో అనేసి అనుకున్నాము, కానీ అతన్ని చూస్తే చాలా భయంకరంగా ఒంటి కన్నుతో ఉన్నాడు, మీ ఇంటి పనివాడే అయ్యుంటాడు అంటే సురేష్, అవును అతన్ని చూస్తే నాకు కూడా అసహ్యం, చిన్నప్పటి నుంచి మా నాన్న కబురు పంపించాడని వచ్చి చెప్తున్నాడు అంటే, అందులో ఒక స్నేహితుడు రమేష్ మాత్రం, అదేంటి ఇందాకే కదా ఇంటి ఉన్నారు, మీ నాన్నగారు వచ్చారని చెప్పారు, నువ్వేంటి అతను పనివాడంటున్నావు అంటే, అబ్బా వినేసావా నువ్వు, నీవైతే పాము చెవులేరా నాయనా, మా నాన్నని చెప్తే అందరూ నన్ను వేరుగా చూస్తారు, ఏంటి అలా ఉన్నాడు ఇలా ఉన్నాడని మాట్లాడతారు, అందుకే తప్పించుకోవడం కోసం పనివాడని చెప్పాను అంటే, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు సురేష్, కన్న తల్లిదండ్రుల్ని అలా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు, నువ్వు కట్టుకున్న బట్టలు కానీ, నీ కాలేజీ ఫీజు కానీ, నువ్వు తింటున్న తిండి కానీ ఆయన కష్టం ద్వారా వచ్చిన డబ్బుతోనే నువ్వు చేస్తున్నావు, ఆ విషయాన్ని మర్చిపోయి నువ్వు అతన్ని అంత అసహ్యంగా మాట్లాడడం చాలా పెద్ద తప్పు. తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే వారిని మనం గౌరవించాలి, వారికి మనం గౌరవ మర్యాదలు ఇవ్వాలి అంటే, సరే సర్లే ఇది నా సొంత విషయం, దీని గురించి తర్వాత మాట్లాడదాము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సురేష్. ఒక ఆదివారం నాడు తల్లిదండ్రి దగ్గరికి వచ్చేసి నాన్న ఎప్పుడు మీరు అక్కడికి రాకండి, నా స్నేహితుల ముందు నా పరువు పోయింది అంటే తల్లి చాలా తిడుతుంది. ఎందుకు అలా మాట్లాడతావు, నాన్నగారు ఏం చేశారని, నాన్న ఇంటి లోపలికి కూడా రాలేదు, ఇంటి బయటే ఉన్నారు, నువ్వు అలా మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి అన్నా కూడా సరే సర్లే చాలా రోజుల తర్వాత వచ్చావు అని చెప్పి కొడుక్కి ప్రేమగా వండి పెడుతుంది. ఆ తర్వాత కొడుకుని అక్కడే ఉండమని అడుగుతుంది. లేదు లేదు, నాకు స్నేహితులతో ఉంటేనే నాకు చదువుకోవడానికి వెసులుబాటుగా ఉంటుంది, ఇంకెంత ఒక సంవత్సరంలో నా చదువు అయిపోతుంది కదా, ఆ తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకో ఇల్లు తీసుకుని అందరం ఒకే దగ్గర ఉందాము అని చెప్పి అంటాడు కొడుకు. సరేలే, కొడుకు చదువు కన్నా ఏది ముఖ్యమని చెప్పి రామయ్య పద్మ కూడా ఊరుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత చదువు అయిపోయింది, ముంబైలో ఉద్యోగం వచ్చింది అని చెప్పి సురేష్ ముంబై వెళ్ళిపోతాడు. ముంబై వెళ్ళాక ఒక సంవత్సరం పాటు ఉత్తరాలు రాస్తాడు, కానీ ఆ తర్వాత ఎలాంటి కబురు ఉండదు. అలా ఒక 5 ఏళ్ళు గడిచిపోతుంది. 5 ఏళ్ళు గడిచినా కూడా కొడుకు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు. అయినా కూడా కొడుకు ఏదో ఒక రోజు వస్తాడు, ఎందుకు ఉత్తరం రాయలేకపోతున్నాడో, ఉద్యోగంలో చాలా బిజీగా ఉండి ఉంటాడు అని చెప్పి సర్ది చెప్పుకుంటూ ఉంటారు ఆ తల్లిదండ్రులు. అయితే ఒకరోజు రామయ్య బజారులో నడుచుకుంటూ వెళ్తుండగా సురేష్ స్నేహితుడు రమేష్ కనిపిస్తాడు. ఆయన సురేష్ వాళ్ళ నాన్నగారిని గుర్తుపెట్టి పలకరిస్తాడు. ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి, ఆ రోజు ఒక్కరోజే చూశారు, మీకు గుర్తుందా, ఇంజనీరింగ్ చదివేటప్పుడు మీరు మా రూమ్ దగ్గరికి వచ్చారు, ఆ రోజు మిమ్మల్ని చూశాను, ఎలా ఉన్నారు, ఆంటీ ఎలా ఉన్నారు, సురేష్ చాలా రోజులైంది నాకు కలిసి, సురేష్ ఎలా ఉన్నాడు అని చెప్పి వివరాలు అడుగుతాడు. అప్పుడు ఏమో నాయన, సురేష్ ముంబైలో ఉద్యోగం అని చెప్పి వెళ్ళాడు, ఒక సంవత్సరం ఉత్తరాలు రాశాడు, కానీ ఆ తర్వాత అసలు కబురు లేదు, ఎలా ఉన్నాడో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో అంటే, అదేంటి మీకు అసలు విషయం తెలీదా, సురేష్ ఈ ఊరికి వచ్చి 3 సంవత్సరాలు అయిపోయింది, అంతేకాదు సురేష్కి పెళ్లి కూడా జరిగింది, ఒక పాప కూడా, ఇక్కడే ఉంటున్నాడు, చాలా పెద్ద బంగళాలో ఉంటున్నాడు, మీకు ఇవేవి తెలీదా అంటే మాకేం తెలియదు నాయనా అని చెప్పి చాలా ఆశ్చర్యపోతాడు రామయ్య. వాడు ఇంకా మారలేదన్నమాట, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, మీకు ఒక కన్ను లేదు అని చెప్పి వాడు ఎప్పుడూ మీ గురించి అసహ్యంగా మాట్లాడుతూ ఉండేవాడు, దానివల్లే మిమ్మల్ని వాడు దూరం పెట్టి ఉంటాడు, వాడు ఉండే ఇల్లు చూపిస్తాను రండి అని చెప్పి రమేష్ అతనితో పాటుగా కారులో తీసుకుని వెళ్ళి సురేష్ ఉండే ఇంటిని చూపించి అక్కడి నుండి వెళ్తాడు. నన్ను క్షమించండి, మీకు ఏదైనా అవసరం ఉంటే నన్ను సంప్రదించండి అని చెప్పి అతని కార్డు కూడా ఇచ్చి వెళ్తాడు. ఇంటికి చాలా బాధతో వెళ్ళిన రామయ్య పద్మతో విషయం అంతా చెప్తాడు. అయ్యో వాడేంటి ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు, ఇలాంటి వాడినా మనం ఇన్ని రోజులు ఇంత కష్టం చేసి పెంచి పోషించింది, అయినా సరే మన కడుపున పుట్టాడు కదా, మనం క్షమించకపోతే ఎవరు క్షమిస్తారయ్యా, ఒక్కసారి వెళ్ళి వాణ్ణి చూసిరండి ఎలా ఉన్నాడో ఏంటో, అంతేకాదు పెళ్లి చేసుకున్నాడు అంటున్నారు, కోడల్ని మనవరాల్ని కూడా ఒక్కసారి ఇక్కడికి తీసుకురండి, మన కళ్ళతో చూసుకుందాం, మనతో ఉండకపోయినా మనల్ని చూసుకోకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి భార్య చాలా బతిమలాడుతున్నా కూడా లేదు, వాడు నన్ను ఎప్పుడూ అసహించుకుంటాడు, వాడి అక్కడ నన్ను అవమానిస్తాడు, వాడు నన్ను అవమానిస్తే నేను మళ్ళీ వెళ్ళను గాక వెళ్ళను అని చెప్పి, సరే ఇదే చివరిసారి, నువ్వు బాధపడుతున్నావు కాబట్టి నీకోసం వెళ్తానని చెప్పి రామయ్య సురేష్ ఇంటి దగ్గరికి వెళ్తాడు.
ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి సురేష్ కూతురు అక్కడ ఆడుకుంటూ ఉంటుంది. రామయ్యని చూడగానే పెద్దగా ఏడుస్తుంది. గబగబా లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన సురేష్ తండ్రిని చూసి తేరుకొని కూతురికి నచ్చ చెప్పి ఇంట్లో వదిలిపెట్టి వచ్చి తండ్రితో ఇలా అంటాడు, ఏంటి నాన్న ఎక్కడున్నా కనిపెట్టేస్తావు, నా వెంట పడద్దు, నా దగ్గరికి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా మీకు అర్థం అవ్వనే అవ్వదు. మీకు దూరంగా ఉండాలనే కదా మీకు ఎలాంటి విషయము చెప్పకుండా నేను పెళ్లి చేసుకుని ఇలా ఉంటుంది, అయినా కూడా నన్ను వదిలిపెట్టరు, ఈ జీవితాంతం నన్ను వెంటాడుతూనే ఉంటారా, మిమ్మల్ని ఎలా వదిలించుకోవాలో తెలియడం లేదు అంటే రామయ్య ఏడుస్తూ, ఆ పిచ్చిది నీ మీద ప్రేమతో నిన్నొక్కసారి చూసి నిన్ను తీసుకురమ్మని అడిగింది, అందుకే వచ్చాను, నన్ను క్షమించు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సురేష్కి మాత్రం కోపం తగ్గక ఈ మనిషి ఎప్పుడూ ఇంతే, ఎప్పుడూ రావద్దు అన్నా కూడా అసలు వినిపించుకోడు అని చెప్పి చిరాకుగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇదంతా లోపల నుండి చూస్తున్న భార్య, అదేంటి మీకు తల్లిదండ్రులు లేరని చెప్పారు, తల్లిదండ్రులు ఉన్నారు కదా, కన్న తండ్రిని ఇంట్లోకి పిలవకుండా అలా మాట్లాడడం ఏంటి అని అడుగుతుంది. నీకేమీ తెలీదు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి భార్యని కసురుకుంటాడు. మీరు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు అని చెప్పి కూతుర్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది అతని భార్య. అయితే అవమాన భారంతో రామయ్య పద్మ దగ్గరికి వెళ్ళి, నేను చెప్తూనే ఉన్నానా నేను వెళ్ళను, నువ్వు వెళ్ళమని, వాడు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నాడో తెలుసా, నీకు ఎన్నిసార్లు చెప్పానో నేను వెళ్ళను వెళ్ళను అని, నువ్వే కావాలి అంటే వెళ్ళి చూసుకో, నీకు కావాలంటే ఆ ఇల్లు ఎక్కడో తీసుకెళ్ళి నేను దూరంగా నిలబడతాను అని అంటాడు. లేదయ్యా, నిన్ను ఇంత అవమానించిన తర్వాత నేనెలా వెళ్తాను, ఇక నుంచి మనకి కొడుకు లేడు, నీకు నేను నాకు నువ్వు ఇద్దరికీ ఇద్దరమే అని చెప్పి అంటుంది. ఆ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత సురేష్ రమేష్ని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వస్తాడు. రమేష్ సురేష్ని చూసి, ఏంట్రా ఎలా వచ్చావు అంటే, చాలా రోజులైంది కదా నిన్ను చూసి, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను, ఎలా ఉంది ఉద్యోగము ఏంటి అని మాట్లాడిన తర్వాత అప్పుడు రమేష్ అడుగుతాడు, మీ నాన్న నాకు వీధిలో కనిపించారు, నేనే నువ్వు ఇక్కడ ఉంటున్నావని చెప్పి మీ ఇల్లు చూపించాను, నువ్వు మాట్లాడావా, మీతో పాటు ఉంచుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు. ఓ నువ్వేనా చూపించింది, ఎక్కడ్రా, వాళ్ళని నా దగ్గర నుండి వదిలి వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేదు, నేను వాళ్ళకి దూరంగా ఉండాలని నా విషయాలు ఏవి కూడా వాళ్ళకి నేను చెప్పలేదు అంటే, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు సురేష్, నువ్వు ఈరోజు ఇంత పెద్ద ఉద్యోగం చేస్తున్నావు అంటే అది ఆయన పెట్టిన భిక్షే కదా, ఆయన కష్టపడి చదివించడం వల్లే కదా నువ్వు చదువుకుని ఇంతటి వాడివయ్యావు, అలాంటి వ్యక్తి గురించి నువ్వు అలా మాట్లాడకూడదు, ఆయనకున్న లోపం ఏంటి, ఒక కన్ను లేకపోవడం అంతే కదా, నాకు తల్లిదండ్రుల్ని చూసుకుందామన్నా కూడా లేరు, నీకు ఉండి నువ్వు వాళ్ళని దూరం చేసుకుంటున్నావు, ఇది చాలా పెద్ద తప్పు, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకో, నీ తప్పు తెలుసుకుని నీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకున్న రోజే నీకు స్నేహితుడున్నారని నా దగ్గరికి రా అని చెప్పి చాలా తిట్టి పంపిస్తాడు. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత భార్య మాటలు తన స్నేహితుడి మాటలు నిజమేననిపించి ఒక్కసారి తల్లిదండ్రుల్ని చూద్దామని చెప్పి వాళ్ళుంటున్న ఇంటి దగ్గరికి వెళ్తాడు సురేష్. అక్కడికి వెళ్ళేసరికి పద్మ, వచ్చావా నాయనా, ఇన్ని రోజులు పట్టిందా మమ్మల్ని చూడ్డానికి రావడానికి, ఎలా ఉన్నావు, అయినా పెళ్లి చేసుకున్నావంట కదా, కోడలు ఎలా ఉంది, నా మనవరాలు ఎలా ఉంది అని ప్రశ్నలు వేస్తుంది. నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు నా అజ్ఞానంతో మిమ్మల్ని దూరం చేసుకున్నాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, చాలా మాటలు అన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి పద్మ కాళ్ళ మీద పడతాడు. అదేంటి నాయనా, ఏదో ఉడుకు రక్తం, నీకు మీ నాన్న నచ్చడు అన్న కారణంతో అలా మాట్లాడుతున్నావు అంతే కదా, పోనీలే ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు కదా, వాళ్ళని కూడా ఒకరోజు తీసుకురా అంటే, అదేంటమ్మా అలా అంటావు, వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం ఏంటి, మీరే మాతో పాటు వచ్చి ఉండండి, నిన్ను నాన్నని తీసుకువెళ్ళడానికి వచ్చాను, అయినా నాన్నగారేరి ఇంతసేపైనా నాకు కనిపించట్లేదు, నేను వచ్చినప్పటి నుండి నాన్న ఎక్కడా కనిపించలేదు అని అడుగుతాడు. ఇంకెక్కడి నాన్న నాయన, నీ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఒక వారం రోజులకే ఆ దిగులుతో చనిపోయారు. నీకు కబురు చేద్దాము అంటే నీ గురించి నాకు వివరాలు ఏవీ తెలియదు, నీ ఇల్లు ఎక్కడో తెలియదు, ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో ఏవీ తెలియక ఆ కార్యక్రమాలన్నీ నేనే పూర్తి చేశాను, ఇగో ఇన్నాళ్ళకి నువ్వు ఇలా వచ్చావు అని చెప్పి అంటే చాలా ఏడుస్తాడు సురేష్. నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నాన్న నాకు ఎంత బాగా చూసుకునేవారు, ఎప్పుడు ప్రేమని చూపించాలన్నా కూడా నేను ఆయన్ని అసహించుకునేవాడిని అంటే అప్పుడు పద్మ ఇలా చెప్తుంది, నాన్నని నువ్వు ఎందుకు అసహించుకుంటున్నావు, ఒక కన్ను లేదనే కదా, ఆ కన్ను ఎందుకు లేదో చెప్పనా అంటే, అదేంటమ్మా నాన్న పుట్టుకతోనే ఒంటి కన్ను వాడు కదా అనేసి అడుగుతాడు. లేదు నాన్న, మన ఇంటి దగ్గర నీ చిన్నప్పుడు కొంతమంది పిల్లలు గోటి బిళ్ళ ఆడుతూ ఉండేవాళ్ళు, అయితే వాళ్ళు అలా ఆడుతున్నప్పుడు ఒక రాయి వచ్చి నీ కన్నుకు తగిలింది, పూర్తిగా నీ కన్ను పోయిందని, ఆ కన్ను మళ్ళీ నీకు చూపు రావడం చాలా కష్టమని చెప్పి వేరే ఎవరైనా కన్ను దానం చేస్తే నీకు చూపు తిరిగి వస్తుందని డాక్టర్లు చెప్పడంతో తన ఒక కంటిని నీకు దానం చేశాడు. నువ్వు జీవితాంతం ఒక కన్నుతో ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తన కన్ను నీకు ఇచ్చాడు. అలా తన ఒక కన్ను పోగొట్టుకున్నాడు. రోజు రోజు డబ్బులు దాచినా కూడా అవి నీ చదువు కోసమే ఉపయోగించాడు, కానీ ఏ రోజు కూడా తను కన్ను ఆపరేషన్ చేయించుకోవాలని అనుకోలేదు అంటే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు సురేష్. నా కోసం కన్ను ఇచ్చిన నాన్నని నేనే అసహించుకున్నాను, నేనే దూరం పెట్టాను, ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా ఆయన బ్రతికున్నప్పుడు నేను ప్రేమగా మాట్లాడలేకపోయాను, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని చెప్పి చాలా బాధపడతాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎప్పుడూ కూడా అనవసరంగా చిన్న చిన్న విషయాలకి మీరు చూస్తున్న విధానంలో కాకుండా అవతలి వ్యక్తుల విధానంలో ఆలోచించినట్లయితే మీకు విషయం ఏంటి అనేది అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా నేను నా అని చెప్పి నువ్వు అనుకుంటే కుటుంబంలో అశాంతి మాత్రమే ఉంటుంది. మన అందరము అని చెప్పి అనుకుంటే అప్పుడే కదా ఆ కుటుంబంలో శాంతి వెల్లివిరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.